Welcome to the MM Media Matters. Kashmir ఎప్పటికైనా భారత్లో భాగం కావాల్సిందే. ఆర్టికల్ 370 రద్దుకు ముందు కశ్మీరే కాదు, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇటు వస్తే బంగ్లాదేశ్, మయన్మార్, భూటాన్, నేపాల్ కూడా భారతదేశంలో భాగమే. అది ఒకప్పుడు. కానీ ఎప్పుడైతే 1947 తర్వాత పాకిస్తాన్ భారతదేశంతో సపరేట్ అయిపోయిందో, ఎప్పుడైతే ఆర్టికల్ 370 రద్దు తర్వాత పాకిస్తాన్ కశ్మీర్ని ఆక్రమించుకుందో, ఆ తర్వాత అప్పుడు కశ్మీర్ యొక్క విలువ మనకు తెలిసి వచ్చింది. ఏంటి అంటే, ఒకప్పుడు కశ్మీర్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఎలాగైతే ముస్లిం దేశాలు, లేదంటే ఎలాగైతే వారి యొక్క మతాన్ని ఏర్పరచుకోవాలని చెప్పి వాళ్ళు సపరేట్ అయిన దేశాన్ని ఏర్పరచుకున్నారో, అదేవిధంగా జమ్మూ అండ్ కాశ్మీర్ కూడా మన నుంచి ఏర్పాటు అయిపోతాయేమో, వారు పాకిస్తాన్లోకి వెళ్ళాలనుకుంటున్నారేమో అని తప్పుగా అర్థం చేసుకున్నాం. ఎప్పుడైతే పాకిస్తాన్ ఆర్టికల్ 370 రద్దు తర్వాత కాశ్మీర్ని ఆక్రమించుకుందో, అప్పుడు కాశ్మీర్ యొక్క వాల్యూ మనకు తెలిసి వచ్చింది. ఏమని అంటే, కాశ్మీర్ ఎప్పటికైనా భారతదేశంలో భాగమే. ఎందుకంటే కాశ్మీర్ ప్రజలు భారతదేశంలో కలవాలనుకుంటున్నారు, వాళ్ళు అంతగా ఇష్టపడుతున్నారు భారతదేశాన్ని. సో అందుకనే ఇప్పుడు ఒకప్పుడు ఆర్టికల్ 370 రద్దుకు ముందు ఎలాగైతే కాశ్మీర్ పీఓకేని పాకిస్తాన్ ఆక్రమించుకుందో, అదేవిధంగా జమ్మూ ప్రజలు కూడా పాకిస్తాన్లోకి వెళ్ళిపోవాలనుకుంటున్నారేమో అని మనం అభిప్రాయపడ్డాం. కానీ అది తప్పు ఆలోచన. ఎందుకంటే భారతదేశంలో ప్రజలు ఎప్పటికీ మన వాళ్ళే, మన దేశాన్ని రావాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు జమ్మూపై కూడా ఎలాంటి డౌట్ లేదు, కాశ్మీర్ ఎప్పటికైనా మన సొంతం కావాల్సిందే. అయితే ఆపరేషన్ సింధు తర్వాత మోడీ జరిపిన చర్చల్లో మనకు స్పష్టంగా వెల్లడించారు. ఏమని అంటే, పీఓకే ఎప్పటికైనా మా సొంతం కావాల్సిందే. ఇప్పుడు పీఓకే మాకు సొంతం అవ్వాలి అంటే వేరే దేశాల యొక్క అనుమతి మాకు అవసరం లేదు, వేరే దేశాల యొక్క మధ్యత్వం మాకు అవసరం లేదు, ఎవరు ఈ విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పాకిస్తాన్పై మేము దాడి చేస్తున్నాము అంటే ఉగ్రవాదులు మాపై దాడి చేశారు కాబట్టి మా దేశంలోని ప్రజలు ఎప్పటికప్పుడు చంపుకుంటూనే వస్తున్నారు. అఫ్కోర్స్ 2001లో పార్లమెంట్లో దాదాపు 9 మందిని చంపేశారు. ఆ తర్వాత 2002లో 31 మందిని చంపేశారు. 2008లో ముంబైలో 164 మందిని చంపేశారు. 2016లో ఉరిలో 20 మందిని చంపేశారు. 2018లో పుల్వామా అటాక్లో 40 మందిని చంపేశారు. ఇప్పుడు పహల్గామ్ అటాక్లో కూడా దాదాపుగా 26 మందిని చంపేశారు. ఎప్పుడూ చంపేసుకుంటూనే వస్తున్నారు. ఇలా చేస్తున్నారు కాబట్టి వారిపై మనం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మనం ఉగ్రవాదుల స్థావరాలపైనే దాడి చేశాం, పాకిస్తాన్ యొక్క అమాయకమైన ప్రజలపైన కాదు అని స్పష్టంగా వెల్లడించారు. అయినా కూడా పాకిస్తాన్ మనపై దాడి చేస్తుంది. ఎందుకోసం? ఉగ్రవాదుల కోసం. మనం ఎప్పుడూ పాకిస్తాన్ ప్రజలని అంతం చేయాలని చూడలేదు, పాకిస్తాన్కి అన్యాయం చేయాలని చూడలేదు. కానీ పాకిస్తాన్ మనపై రివర్స్ గేమ్ ఆడుతుంది. ఉగ్రవాదులని వెంట పెట్టుకొని మనల్ని వాళ్ళు కలిపేసుకోవాలనుకుంటుందా లేకపోతే ఇంకేమైనా ఆలోచిస్తుందా అర్థం కావట్లేదు. కానీ చాలా రివర్స్ గేమ్ ఆడుతూ వస్తుంది పాకిస్తాన్. అయితే ఇదే విషయాన్ని నరేంద్ర మోడీ గారు స్పష్టంగా వెల్లడించారు. భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధంలో ఎవరికి ఎలాంటి జోక్యం అవసరం లేదు, ఎవరు మధ్యవర్తిత్వం వర్తించాల్సిన అవసరం లేదు, మేము ఎవరిపై ఆధారపడదలుచుకోవట్లేదు, ఎవరికి సంబంధం లేదు ఇందులో అని చెప్పుకొచ్చారు. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఫస్ట్ ఏమన్నాడు, నేను నా పూర్తి సపోర్ట్ భారతదేశానికే, I love India, I love India people, I love my friend Narendra Modi అని స్పష్టంగా చెప్పాడు. ఆ తర్వాత ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయ్యిందో, మధ్యవర్తిత్వం వహిస్తాము, ఇద్దరు చర్చలకు రెడీ అవ్వండి, ఎవరు ఎలాంటి దాడులకు పాల్పడొద్దు అని చెప్పి మధ్యవర్తిత్వం వహించడానికి రెడీ అయ్యాడు. ఆ తర్వాత ఆయన ఏదో గొప్ప చేసినట్టు ఫీల్ అయిపోయి నేను యుద్ధాన్ని ఆపేశాను అని చెప్పుకొచ్చాడు. ఎప్పుడైతే కాల్పుల విరమణకు ఒప్పుకున్న పాకిస్తాన్ గంట తిరగకముందే తిరిగి రివర్స్ భారతదేశంపై అటాక్లు దాడి చేసింది. That is the Pakistan plan. పాకిస్తానే కాదు, అందులో కూడా అమెరికా యొక్క ప్లాన్ ఉందని అర్థమవుతుంది. అందుకే ఇది తెలుసుకున్న నరేంద్ర మోడీ గారు ఏం చేశారంటే, అమెరికానే కాదు ఎలాంటి దేశాలు కూడా మాపై మధ్యవర్తిత్వం వహించడానికి మేము సిద్ధంగా లేము, ఎవరు మా విషయంలో జోక్యం చేసుకోవద్దని స్పష్టంగా తెలిపేశాడు. మరి నరేంద్ర మోడీ ఎందుకు ఇంత స్పష్టంగా వెల్లడించారంటే, పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశం, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశం. ఓన్లీ ఈ విషయాన్ని భారత్ మాత్రమే చెప్పట్లేదు, ప్రపంచంలోని సగం దేశాలు మొత్తం పాకిస్తాన్కి రివర్స్గా మాట్లాడుతున్నాయి. ఇది ఒక ఉగ్రవాద దేశం, దాన్ని ఎప్పటికైనా క్షమించబోయేది లేవు అని చెప్పుకుంటూ వస్తున్నాయి. అయితే ఓన్లీ ఇతర దేశాలు మాత్రమే కాదు, పాకిస్తాన్లో భాగమైన what is Balochistan యొక్క ప్రజలు కూడా పాకిస్తాన్పై రివర్స్ దాడి చేస్తున్నారు. పాకిస్తాన్లో భాగమైన బిఎల్ఏ కూడా పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశం అని చెప్తుంది. తనకు తానే ఒప్పుకుంటుంది పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశం అని ప్రపంచ దేశాలకు చెప్పాలని కోరుకుంటుంది. అందులో భాగమైన బిఎల్ఏనే ప్రపంచ దేశాలకు చెప్పాలని కోరుకుంటుంది. అయితే ఇంత జరిగిన తర్వాత కూడా పాకిస్తాన్ ఎప్పటికీ వెనకకి తగ్గేదే లేదు. ఎలాగైనా సరే పాకిస్తాన్ ఉగ్రవాదులు అందరినీ అంతం చేస్తే తప్ప మన దేశానికి రక్షణ ఉండదు. ఎలాగైనా సరే పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని అంతం చేస్తేనే తప్ప మనకి మనశ్శాంతి ఉండదు. అప్పుడే మన దేశం సుఖ సంతోషం ఉంటుందని నరేంద్ర మోడీ నమ్ముతున్నారు. ఆల్రెడీ ఆపరేషన్ సింధూర్ తర్వాత అటాక్ జరిగిన విషయం తెలిసిందే. భారత్ పాకిస్తాన్పై విధ్వంసం సృష్టించిందనే విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత కాల్పుల విరమణకు సిద్ధపడ్డామని అబద్ధం చెప్పి కాల్పుల విరమణకు భారతదేశాన్ని ఒప్పించి భారతదేశాన్ని సైలెంట్గా ఉంచి పాకిస్తాన్ దొంగ దెబ్బ తీసింది భారతదేశం పైన. ఎంతకాలం సహిస్తుంది, ఎంతకాలం ఊరుకుంటుంది? పాకిస్తాన్ చేసే ఈ ఉగ్రదాడిని కానీ, ఈ వీళ్ళు వేసే ఈ అనుచితమైన ప్లాన్లు కానీ ఎన్ని రోజులు ఆపుకుంటుంది? అయితే నిన్న ఈ విషయంపై నిన్న జరిగిన చర్చలపై నరేంద్ర మోడీ ఒకటి స్పష్టంగా వెల్లడించారు. ఇంత జరిగిన తర్వాత, కాల్పుల విరమణకు ఒప్పుకున్న తర్వాత కూడా మాపై దాడికి సిద్ధమయ్యారు. అంత సర్వనాశనం అవుతున్నా కూడా వాళ్ళు రిటర్న్ మాపై దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారే కానీ ఎక్కడా సైలెంట్గా ఉండడానికి ఒక్క అడుగు కూడా ముందుకు వేయడం లేదు. వారికి అంత ఉన్నప్పుడు మరి మేమెంత ఉండాలి అనే ఆలోచన ఎవరికైనా ఉంటుంది. ఇంత జరిగిన తర్వాత కూడా, ఆల్రెడీ నిన్న చర్చల్లో చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పటికీ కూడా ఎల్ఓసి వెంట దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడైతే చర్చలు స్టార్ట్ అయ్యాయని చెప్పిందో ఒక 1 అవర్ 2 అవర్ అంతే, కొంతసేపు ఇషా ఎలాంటి దాడులు లేకుండా ప్రశాంతంగా ఉంది. ఆ తర్వాత వెంటనే న్యూస్ రివర్స్ గేమ్ ఆడే రివర్స్ చేంజ్ అయిపోయింది. మళ్ళీ కాల్పులు ప్రారంభమవుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, మళ్ళీ న్యూస్ స్టార్ట్ అవుతూనే ఉంది. ఎప్పుడు ఏం జరిగేది కూడా అర్థం కావట్లేదు, ఎప్పుడు ఏ న్యూస్ వచ్చేది కూడా అర్థం కావట్లేదు, ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అయితే చర్చలు జరిగిన తర్వాత కూడా ఎల్ఓసి వెంటే మళ్ళీ కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఒకసారి ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి ఈ రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాలు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. గత 1.5 సంవత్సరాల నుంచి ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ ఏ ఒక్కసారి కూడా త్రివిధ దళాలు, 3 త్రివిధ దళాలు ఏకమై కోఆర్డినేట్ చేసి ఒకేసారి తమ ఏ వ్యతిరేకమైన దేశం పైన దాడి చేసిన సందర్భం ఇప్పటికీ కూడా ఎప్పుడు మనం చూడలేదు. కానీ first of all one and only it is the Bharat. ఎందుకంటే భారత్ ఒకేసారి త్రివిధ దళాలు కలిసి పాకిస్తాన్పై దాడి చేశాయి. ఇలాంటి సందర్భం మనం ఎప్పుడు చూడలేదు. It is the first time in the world. అయితే భారతదేశం ఒకేసారి ఆర్మీ సిస్టమ్ పైన కాల్పులు జరపడం కానీ, నేవీ పైన కాల్పులు జరపడం కానీ, ఎయిర్ ఫోర్స్ సిస్టమ్ పైన కాల్పులు జరపడం కానీ, ఎయిర్ బేస్ డిఫెన్సివ్ సిస్టమ్ పైన కాల్పులు జరపడం కానీ, ఉగ్రవాద స్థావరాల పైన కాల్పులు జరపడం కానీ, వాళ్ళు చేసే కాల్పులకి మనం రివర్స్ అటాక్ చేయడం కానీ, లేదంటే మనం పాకిస్తాన్పై అటాక్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఒకేసారి జరిపాయి. ఎప్పుడైనా ఏ రెండు దేశాల మధ్య అయినా యుద్ధం జరుగుతుందంటే one by one, one by one చేసుకుంటూ వెళ్తుంది. బట్ భారత్ మాత్రం ఒకేసారి ఏకదాడిగా 8 ప్లాన్లు సిద్ధం చేసింది. ఒకేసారి 8 ప్లాన్లను సిద్ధం చేసి అమెరికాపై తిరుగుపడింది, సారీ, పాకిస్తాన్పై తిరుగుపడింది. పాకిస్తాన్లో విధ్వంసం సృష్టించింది. అయితే నిన్న అమెరికాలో ఒక నోట్ విడుదల చేసింది. దేని గురించి అంటే, ఒకవేళ మన దేశంలో కనుక ఆ నోటు విడుదలైతే నరేంద్ర మోడీకి కానీ బీజేపీకి కానీ వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఏమంటారు? ఇది ఫాల్స్, ఎందుకంటే వాళ్ళకు వాళ్ళు సొంతంగా చేసుకున్న ప్లాన్ ఇది అని చెప్తారు, అంతే కదా. కానీ ఇప్పుడు ఎలాంటి ప్లాన్ చేయకుండానే, నరేంద్ర మోడీ గారు ఏది స్పష్టం చేయకుండానే, ఎవరితో చెప్పకుండానే, మన దేశంలో ఎలాంటి మీడియాతో ఈ విషయం చెప్పకుండానే అమెరికాలో ఈ నోటు విడుదలైంది. ఈ నోటు విడుదలైన తర్వాతనే నరేంద్ర మోడీ గారు స్పష్టం చేశారు. ఏమని, ఏ విషయం గురించి అంటే, అక్కడ ఆ నోట్లో ఏముంది అంటే, పీఓకే ఎప్పటికైనా భారతదేశంలో భాగమే. ఈ విషయం గురించి ఎవరు మధ్యవర్తిత్వం వర్తించాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా అమెరికా ఎలాంటి మధ్యవర్తిత్వం వర్తించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అమెరికా యొక్క నిజ స్వరూపం మాకు తెలుస్తుంది కాబట్టి ఎలాంటి మధ్యవర్తిత్వం వహించాల్సిన అవసరం లేదు అమెరికాకు. దీంట్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది నాకు పాకిస్తాన్కి మధ్య సంబంధించిన విషయం. ఓన్లీ పాకిస్తాన్కి మాత్రమే కాదు, పాకిస్తాన్ ఆక్రమించుకున్న కశ్మీర్కి మాకు సంబంధించిన విషయం. ఇది మేము మేము తేల్చుకుంటాం. ఏదైనా ఉంటే కూర్చొని చర్చల ద్వారా పరిష్కరించుకుంటాం. అంతేకాని ఇది ఎవరికి సంబంధం లేని విషయం, ఎవరు జోక్యం చేసుకోవద్దు అని స్పష్టంగా చెప్పారు ఆ నోట్లో. అంతేకాకుండా పాకిస్తాన్కి ఒక స్పష్టమైన వార్నింగ్ కూడా రిలీజ్ చేశారు. ఏంటి అంటే, పాకిస్తాన్ మీకు చెప్తుంది ఒకే ఒకటి, ఒకవేళ మీతో కూర్చొని చర్చలు జరపాలి అంటే దానికి నాకు ఉండాల్సిన ఒకే ఒక రీజన్, నాకు పీఓకే కావాలి, అంతే. పీఓకే ఎప్పటికైనా భారత్లో భాగమే. పీఓకేని ఎప్పటికైనా మేము సొంతం చేసుకుంటాము. ఇది ఎప్పటికైనా జరగాల్సిందే అని స్పష్టంగా చెప్పేశారు, తేల్చి చెప్పేశారు. పీఓకే ఎప్పటికైనా భారత్లో భాగమే, ఎప్పటికైనా మేము పీఓకేని సొంతం చేసుకుంటాం. అండ్ అదేవిధంగా ఉగ్రవాదులు ఎంతమంది ఉంటే దాదాపుగా 100 మంది ఉగ్రవాదులను హతం చేశారు ఆపరేషన్ సింధూర్ పేరిట. ఇంకా ఎంతమంది మిగిలారో అంతమందిని మాకు అప్పగించాలి, కాశ్మీర్ని కూడా మాకు అప్పగించాలి. That is the main important to us అని చెప్పుకొచ్చారు.